నమస్తే అండి, welcome to my channel Vijiya Lokesh recipe. ఈరోజు మన వీడియోలో కాకరకాయ చేదు లేకుండా ఎంత టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. ఒక్కసారి తింటే మళ్ళీ వదిలిపెట్టరంటే అంత టేస్టీగా ఉంటుంది. 2 కాకరకాయలు తీసుకున్నానండి. ఈ కాకరకాయ పైన చెక్కంతా తీసేసాను. మీకు చెక్కు తీయడం ఇష్టం లేకపోతే అలా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను చూపించిన విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. నేను రౌండ్ రౌండ్గా కట్ చేసుకున్నానండి, మీరు అడ్డాన్ని కూడా కట్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో ఈ కాకరకాయ ముక్కలంతా వేసుకొని హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేయాలండి. చూడండి, 10 నిమిషాల తర్వాత బాగా ఒకసారి నీళ్ళంతా ఉంటుందండి. కాకరకాయలు ఉప్పు వేసాము కదండి, అందువల్ల ఈ కాకరకాయ కొద్ది కొద్దిగా చేతులు ఎత్తుకొని ఈ పసురంతా పిండేసుకొని వేరే బౌల్లో వేసుకోవాలి. ఇలా చేసుకొని మనం కూర చేసుకున్నామంటే కాకరకాయలు చేదుగా ఉండవు. మనం పిడికిడితో గట్టిగా ఇలా పసురంతా పిండేయాలండి. చూడండి ఎంత పసురు వచ్చిందో, ఇదంతా చేదండి. ఈ కాకరకాయని మనం వేయించుకోవాలండి. అందువల్ల స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులో 1 స్పూన్ దాకా నూనె వేసుకోవాలండి. నూనెలో ఇందాక మనము పిండుకున్న కాకరకాయని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కాకరకాయలు ఎంత బాగా క్రిస్పీగా అవుతుందో అంత టేస్ట్ వస్తుంది కాకరకాయ కర్రీకి. చూడండి, కాకరకాయలు బాగా వేగిపోయాయండి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే తీసి మనం ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలండి. 1 స్పూన్ మినపప్పు, 1 స్పూను ఆవాలు, 1 స్పూను పచ్చిశనగపప్పు వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా ఆవాలంతా చిటపట అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వెల్లుల్లి వేసుకొని ఒకసారి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న కాకరకాయని ఇందులో మరో 5 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆనియన్తో పాటు కాకరకాయ కూడా బాగా ఫ్రై అవుతుందండి. ఆ తర్వాత 2 టమోటాలు సన్నగా కట్ చేసుకున్న టమోటాలు 2 వేసుకొని ఒకసారి బాగా మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు 1 స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే 1 స్పూను సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలండి ఈ టమాటాలు బాగా మగ్గాలి కాబట్టి ప్లేట్ పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలు అనేది బాగా మగ్గింది. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గింది. ధనియా పౌడర్ అండి 1.5 స్పూన్ దాకా వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని 1.5 స్పూన్ దాకా ధనియా పౌడర్ వేసుకోవాలండి. 1 స్పూను కారం వేసుకొని 1.5 గ్లాసు నీళ్ళు వేసుకొని ఇలా బాగా కలిసేలాగా బాగా ఇలా కలుపుకోవాలి. గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, అది ఉడికేలాగా కరెక్ట్గా సరిపోతుంది. మీరు కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా పోసుకోవచ్చు నీళ్ళు. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించాలంటే చూడండి, కాకరకాయ అనేది చక్కగా ఉడికిపోతుంది. చూడండి, నేను వీడియోలో చూపించినట్టు విధంగా కాకరకాయలు బాగా చక్కగా ఉడికింది. కాకరకాయలు ఇలా ఉడికించిన తర్వాతే అండి చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఇలా పోసుకోవాలి. చింతపండు పులుసు అండి లాస్ట్లోనే పోసుకోవాలి. ఫస్ట్లో పోసుకున్నామంటే కాకరకాయలు సరిగ్గా ఉడకవండి. అందువల్ల కాకరకాయలు అంతా ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. పులుసు కారం అంతా బాగా పడుతుందండి. ఇప్పుడు 2 స్పూన్ దాకా పల్లీ పౌడర్ అండి, పల్లీ పౌడర్ వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. పల్లీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అంతేనండి, కాకరకాయ టేస్టీగా ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుందండి. రాగి సంగటిలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా బెల్లం ముక్క వేసుకోండి. నేను వేసుకోవట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి. నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.